మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన పాస్టర్ పై చర్యలు తీసుకోవాలని మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీస్ స్టేషన్లో సంతోషి సేవా పరిషత్ హైందవ సోదరిమరల ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చిలకలూరిపేట చర్చ్ పాస్టర్ రాజు మీద వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసి అనరాని మాటలు అనటం మాకు ఎంతో బాధక అనిపించిందని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇలాంటి మాటలు పైన అభ్యంతరం వ్యక్తం చేశారు మహిళలను కించపరుస్తూ మహిళలు పాటించే ఆచార వ్యవహారాలపై అసభ్యకరంగా మాట్లాడిన పాస్టర్ శాలం రాజు వెంటనే మహిళలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు పాస్టర్లు అంతగా పట్టించుకోలేదు కానీ స్త్రీకి ముఖ్యమైన సౌభాగ్యమైన పువ్వుల గురించి ఒక దుర్మార్గుడైన పాస్టర్ మాట్లాడిన మాటలకి మాకందరికీ చాలా బాధ అనిపించింది ఒక స్త్రీని పువ్వులు పెట్టుకున్న స్త్రీని పసుపు కుంకుమలతో నిండుగా సౌభాగ్యవతిగా ఉన్న స్త్రీని ఏ మాట అయితే మాట్లాడకూడదో ఆ మాట ఆ పోలిక పువ్వులు పెట్టుకున్న స్త్రీ వేస్య బజారు మనిషి అని మాట్లాడిన పాస్టర్ మీద మా మహిళల సంతోషి సేవా పరిషత్ నుంచి మహిళల అందరము కలిసి హైందవ సోదరీ మండలం గజ్జల నుంచి ఐందవ సోదరీ మండలం సంతోషి సేవా పరిషత్ నుంచి మేము వచ్చి వాడి మీద చర్య తీసుకోవాలని పోలీస్ స్టేషన్కు వచ్చి వీడియో ఎవిడెన్స్ వాడి ఫోటో వాడి వివరాలు అన్నీ సేకరించి మేము పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తున్నాము మాకు న్యాయం జరగాలి వాడు మాకు క్షమాపణ చెప్పాలి కఠిన చర్యలు